భారత్ ప్రపంచానికి ఇచ్చిన విలువైన కానుక యోగా. యోగాతో మానసిక, శారీరక ఆరోగ్యం, ప్రశాంత జీవనం సొంతం. ప్రతి ఒక్కరూ యోగ దైనందిన జీవితంలో భాగం చేసుకోవడం ద్వారా ఆరోగ్యంపై పట్టుసాధించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరి సంపూర్ణమైన ఆరోగ్యం కోసం భారతదేశ ప్రాచీన వారసత్వం ఇచ్చిన విలువైన కానుక యోగా అని, యోగాతో మానసిక, శారీరక ఆరోగ్యం, ప్రశాంత జీవనంతో ఆరోగ్యంపై పట్టు సాధించవచ్చు అని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున బతుకమ్మ ఘాట్ వద్ద ఘనంగా అంతర్జాతీయ యోగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ చంద్రయ్య, డీఎస్పీలు చంద్రశేఖర్ రెడ్డి, నాగేంద్రాచారి, సిఐలు సదన్ కుమార్, అనిల్ కుమార్, మధుకర్, ప్రవీణ్ కుమార్, శ్రీలత, ఆర్ఐలు యాదగిరి, మాధుకర్, రమేష్, యోగ గురువు శ్రీనివాస్, ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మన యోగా అంటే మనం మన కంట్రీ నుండి మన ఇండియా ఒక సాఫ్ట్ పవర్ సాఫ్ట్ పవర్ లాగా మనం ఒక మొత్తం వరల్డ్కి, ప్రపంచంకి ఇచ్చాము. దాంతో మన కంట్రీ విలువ లేకపోతే కంట్రీ పేరు చాలా మంచిగా పెరిగింది. I think ten years back ఇది యునైటెడ్ నేషన్ కూడా ఇది యోగాకి ఒక స్పెసిఫిక్గా ఇంటర్నేషనల్ యోగా డే సెలెక్ట్ చేసి ఇంటర్నేషనల్ యోగా డే పెట్టడం జరిగింది. దాంతో ఇండియా పవర్, సాఫ్ట్ పవర్ అంటారు. అంటే హార్డ్ అంటే మిలిటరీతో సహా, సాఫ్ట్ అంటే ఇట్లా కల్చర్తో సహా.
మెల్లిగా కిందికి వస్తూ వదిలిపెట్టండి.
సో దాంతో సహా ఇండియా పేరు కూడా చాలా మంచి పెరిగింది.
మరొకసారి చేద్దాం.
ఎట్లయినా చాలా మన దగ్గర కల్చర్ చాలా మంచి మంచి ఉన్నాయి.
ఛాతి నిండా ఎంత నింపగలిగితే అంత నింపుతూ పూర్తిగా పైకి
సో యోగా కూడా ఇండియాలో ఒరిజినేట్ అయినాయి. సో యోగాకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది, మెంటల్ బెనిఫిట్ ఉంటుంది.
ఎక్సలేెంట్. ఇప్పుడు మనం లంగ్స్ని ఎక్సర్సైజ్ చేస్తాం.
మనం జనరల్గా మనకి తెలియదు మన మైండ్లో ఏం జరుగుతుంది. చాలా మంది మన పోలీస్ పని చేసినప్పుడు మనకి చాలా స్ట్రెస్ ఉంటుంది. యోగా చేస్తే స్ట్రెస్ తగ్గిపోతుంది. మీకు అప్పుడు అర్థం రాదు అది. అంటే ఈ రోజు యోగా చేస్తే మీకు స్ట్రెస్ ఉంది, అట్లే ఉంది, నాకు ఏం లోపల అర్థం రావట్లేదు, ఏం చేంజ్ లేదు. ఆ టైం పడుతుంది, టైంతో సహా మీ స్ట్రెస్ తగ్గిపోతుంది. అప్పుడు మీకు టెన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత రెగ్యులర్గా పెడితే మీకు రియలైజ్ అవుతుంది. అది కాకుండా మెంటల్ బెనిఫిట్స్ కాకుండా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అంటే ప్రపంచంలో కూడా ఇది కెలిస్థానిక్ కెలిస్థెనిక్ కెలిస్థెటిక్స్ తో పేరుతో సహా ఒక ఇది వీళ్ళ జిమ్మింగ్ లాగా ప్రొవైడ్ చేస్తున్నారు.